జై శ్రీమన్నారాయణ. సహజంగా అందరూ సినిమాలు చూస్తారు, కానీ సినిమా అనేటువంటి దాన్ని మనం చూసినప్పుడు చరిత్ర ఒకరు వ్రాస్తారు, ఆ రాసిన చరిత్రను ఒకరు అలంకారం చేస్తారు. ఆ అలంకారాన్ని నవరస పోషణ విధానంలో నటులు నటిస్తారు. ఆ నటించిన దాన్ని ఒక ఫిలిం తీస్తారు, అనేక మంది చూస్తారు. దాన్ని ప్రప్రథమంగా నాటక రంగము అన్నారు, నాటకాలు అన్నారు. అటువంటి నాటకాన్ని భగవంతుడు జగన్నాటక సూత్రధారి అని కథ ఆయనే వ్రాసి డైరెక్షన్ ఆయనే చేస్తూ పాత్రలు పోషించే వారికి వారి వారి స్థాయిని పట్టి ఎవరు ఏ పాత్రధారులు అనేది కూడా నిర్ణయించి వారికి ఆయా పాత్రలను ఇచ్చి ఎంతకాలం ఈ పాత్రలు నటించాలి అనే విషయాన్ని కూడా తెలియపరిచి తర్వాత మళ్ళీ ఆయన దగ్గరికి తీసుకుపోతూ ఉంటాడు. ఇది జగన్నాటక సూత్రధార చేస్తున్నటువంటి యొక్క నాటక రంగమే ఈ సంసార జీవితం అనేటువంటిది. కనుక సినిమాలో రక్త సంబంధం వాళ్ళు కాకపోయినా రక్త సంబంధానికంటే కూడా ఎక్కువ దుఃఖపరంగా కానీ, అన్యోన్యపరంగా కానీ, దాంపత్యపరంగా కానీ ఎలా నటిస్తారో శత్రుపరంగా కానీ, అదేవిధంగా ప్రతి ప్రాణి వాస్తవంగా ఎవరికి వాళ్లే. ఈ యొక్క సృష్టిలోని పుట్టిన మనము ఈ నాటక రంగంలో నటిస్తున్న వాళ్ళమే తప్ప ఆత్మ అనేటువంటిది సమానమైనటువంటిది. ఆత్మకు చావు పుట్టుకలు లేవు. దేవజేవో సనాతన, జీవరాశులు భగవంతుడు సనాతనులు. వాళ్ళు వేస్తున్నటువంటి ఒక పాత్ర శాశ్వతమైనటువంటిది మాత్రం కాదు. అనగా ధారాపుత్రులు, ధనము, ఈ మొత్తం కూడా మనకొచ్చిన పదవి, మనకొచ్చిన హుందాతనం, ఇవన్నీ కూడా శాశ్వతమైనటువంటివి మాత్రం కాదు. అశాశ్వతమైనటువంటివి నాటకరంగంలో అనేటువంటి ఒక ప్రకృతి ధర్మంలో ఉన్న మనము భగవంతుని పైన దృష్టి పెట్టి ఆ యొక్క సృష్టి స్థితి లయకారకుడైన పరమాత్మను ధ్యానం చేస్తూ సర్వము పరమాత్మకే అంకితం చేస్తూ నిస్వార్థపరమైన ఏ కార్యక్రమం కూడా ఏ దోషము అంటకుండా పరమాత్మ సాన్నిధ్యం చెందడానికి అది దోహదపడుతుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా సంసారంలో దానికోసమే ధనవంతులం కావాలని, అతి కోట్లు సంపాదించాలని ఇరవై నాలుగు గంటలు ఆ వ్యామోహం మీదనే పడకుండా అందరూ కూడా సమయ సందర్భాన్ని, ఒక్కొక్క సమయాన్ని ఒక్కొక్క కార్యక్రమానికి వినియోగించుకొని ఒక మజిలీలాగా వెళుతూ ఉంటే అది పవిత్రమైన భావన ఇస్తుంది. ఈ ఆత్మ మరలా చనిపోయిన తర్వాత ఏ జన్మ ఎత్తాలో, ఎంతకాలం జీవించి ఉండాలో పైవాడికే తెలుసు, పరమాత్మకు మనకు తెలియదు. మనం ఉండేటి మాత్రం కాలం ఎంత కాలమైనా కానీ మనం కార్యక్రమం మాత్రం దైవికమైన మనస్సుతోటి కనుక చేశామంటే దానిపైన ఉండే దోషాలు అంటవు. అది ఆయనకే అర్పించామంటే మోక్షప్రాప్తి కలుగుతుంది. సినిమాలు చూసిన వాళ్ళు నటిస్తున్న పాత్రల యొక్క గొప్పతనాన్ని చూసి ఈ సృష్టి కూడా ఇలాంటిదే కదా అనే భావనతోటి జ్ఞానోదయాన్ని తెచ్చుకోమని చెప్పడమే ఈ యొక్క సందేశం యొక్క ముఖ్య ఉద్దేశం. జై శ్రీమన్నారాయణ.